అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ లోకంలో ఎంతోమంది కూడా మనసుకు గాయం చేశారని చెప్పి మనుషుల్నే వదిలేస్తూ ఉంటారండి. వాళ్ళందరికీ చిలుక నేర్పిన ఒక చిన్న పాఠం లాగైతే ఇప్పుడు నేను ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీళ్ళందరికీ అంటే మనసుకి గాయం చేశారని మనుషులను వదిలేసిన వాళ్ళందరికీ చిలుక నేర్పిన ఒక చిన్న పాఠం గురించి అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. చాలామంది అండి మనుషులు ఎదుగుతూ ఉన్నప్పుడు, అంటే కొంతమంది డబ్బు పరంగా చాలా ఎత్తుకు ఎదుగుతున్నప్పుడు వాళ్ళ సూటిపోటి మాటలతో వాళ్ళని హింసిస్తూ ఉంటారన్నమాట. ఏదో ఒకటి చీటికి మాటికి సూటిపోటుగా ఏదో ఒకటి అంటూనే ఉంటారన్నమాట. అప్పుడు వాళ్ళ మనసు అనేది ఎంతో గాయపడుతుంది. అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనం ధైర్యంగా ఉంటామో తెలిపే ఒక కొన్ని మంచి మాటలైతే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంచి మాటలు మీకు ఎంతో motivational గా ఉంటాయి. ఇదే కాకుండా మీ మనసుని ఎంతో ఉత్సాహపరిచి మీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా శ్రద్ధగా అయితే వినండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది. మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. కష్టాలు రాకుండా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించకండి. కష్టాలు ఎదుర్కొనే ధైర్యాన్ని ఇమ్మని ఆ భగవంతుణ్ణి వేడుకోండి. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గుడ్డు పరిస్థితి అయినా సరే ఎప్పటికైనా పగలాల్సిందే. మనం ఆనందంగా ఉంటే మన జీవితం బాగుంటుంది. కానీ మన వల్ల ఇతరులు ఆనందంగా ఉంటే మన జీవితం గొప్పగా ఉంటుంది. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రుల మనస్తత్వాలు, పేదరికంలో ఉన్నప్పుడు బంధువుల మనస్తత్వాలు బయటపడతాయి. మన మాటల్లో ఇష్టాన్ని, కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వారే మన నిజమైన ఆత్మీయులు అని గుర్తుంచుకోవాలి. చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు నువ్వు ప్రపంచాన్ని మర్చిపోతావు. రూపాయి కూడా చేతిలో లేనప్పుడు ప్రపంచమే నిన్ను మర్చిపోతుంది. మనసుకు గాయం చేశారని మనుషులను దూరం చేసుకోవడం వలన సమస్యకు పరిష్కారం లభించదు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనతో కఠినంగా మాట్లాడాల్సి వచ్చిందో అర్థం చేసుకోగలిగితే మాటకు 99 సమస్యలు, 100కి 99 సమస్యలు తీరిపోయినట్టే. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సాయం సముద్రం మీద కురిసే వాన లాంటిది. ఆలోచనలకు లోతు ఎక్కువ. ఎంత ఎక్కువగా ఆలోచిస్తే ప్రశాంతత దొరకడం అంత కష్టమవుతుంది. విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది.
అధైర్యం ఆవహిస్తుందని ఏమాత్రం అనుమానం వచ్చినా సరే ఎంత మాత్రం ఉపేక్షించవద్దు. దాన్ని మొగ్గలోనే తుంచేయండి. లేకపోతే మొదటికే మోసం. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడూ మంచివాడు అని అనదు. మంచివాడుగా నటించే వారిని మాత్రమే వీడు ఎంతో మంచివాడు అని గొప్పగా పొగుడుతుంది. అబద్ధం చెప్పేవాడు 100 చెబుతాడు, ఎందుకంటే వాడి దగ్గర 100 కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెబుతాడు. ఎందుకో తెలుసా? వాడి దగ్గర నిజం మాత్రమే ఉంటుంది కాబట్టి. అర్థం చేసుకునే గుణం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకోని గుణం ఉంటే ప్రతి మాట అపార్థమే. Thanks for watching friends.